Everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో వచ్చేసి leave letter. Leave letter leave letter అనగానే ఖచ్చితంగా మెమరీస్ గుర్తుకొస్తాయి. ఎందుకంటే మనం లీవ్ లెటర్ అంటే అన్ని నిజాలే రాయము, అబద్ధాలు రాసాము. సో మనం స్కూల్ డేస్లో లీవ్ లెటర్ ఎలా రాసేవాళ్ళం, ఆ లీవ్ లెటర్ రాసేటప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేవాళ్ళం, అందులో ఉన్న చిన్న చిన్న స్వీట్ మెమరీస్ ఒకసారి గుర్తు చేసుకుందాము. ప్రతి ఒక్కరికి లీవ్ లెటర్తో చాలా మెమరీస్ ఖచ్చితంగా ఉండే ఉంటాయి. ఎందుకుండా ఖచ్చితంగా ఉంటాయి, ఎందుకంటే ఏదో ఒక సందర్భంలో మనం లీవ్ లెటర్ రాయాల్సి అవసరం అవసరం వచ్చేది. ఖచ్చితంగా ఏదో ఒక అబద్ధం రాసేవాళ్ళము. సో అలాంటి మెమరీస్ని ఇప్పుడు ఒకసారి గుర్తు చేసుకుందాము. ఇక మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేపించదలుచుకోలేదు. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. లీవ్ లెటర్లో అబద్ధాలు. లీవ్ లెటర్లో అబద్ధాలు అనగానే మీకు తమ్ముళ్ళు చూడగానే అర్థమైపోతుంది. లీవ్ లెటర్లో అబద్ధాలు ఖచ్చితంగా లీవ్ లెటర్లో మనము నిజాల కన్నా ఎక్కువ అబద్ధాలు రాసేవాళ్ళం లీవ్ లెటర్లో. ఎందుకంటే మనం ఒకప్పుడు లీవ్ ఎప్పుడు వస్తుందా, లీవ్ ఎప్పుడు తీసుకుందామా, లీవ్ ఎప్పుడు తీసుకుందామా అంటూ ఏదో చూస్తూ ఉండేవాళ్ళము. మరి అట్లా ఏదో చూస్తున్నాం, ఏదో ఒక రీజన్ చెప్పాలి కదా. మనం మెయిన్ అసలుకి లీవ్ లెటర్ ఎలా రాయాలి మనం మనకు తెలియదు కాబట్టి అసలు లీవ్ లెటర్ ఫార్మాట్ ఎట్లా ఉంటుందని, అరే చెప్పురా అసలు లీవ్ లెటర్ ఎలా రాయాలిరా అసలుకి. మనం మెయిన్గా ఆ ప్రాసెస్ తెలుసుకోవడం ఒక ఒకటైతే రీజన్ ఏం పెట్టాలి, మా బేసిక్గా ప్రతి ఒక్కరూ రాసే రీజన్ ఏంటిదంటే ఫీవర్, లేకపోతే డాక్టర్ రెస్ట్ తీసుకోమని, ఈ టూ రీజన్స్ మెన్షన్ చేస్తాం. ఇక అందరికీ ఆ రెండే ఐడియాస్ వచ్చేటి. ఇక ఇంకా లీవ్ లెటర్ రాస్తాం కదా, ఒక్కొక్కసారి మనం ఏం చేస్తాం, లీవ్ లెటర్ రాయడం బద్ధకం అయితే అరే మనం నాకు లీవ్ లెటర్ రాయబుద్ధి లేదు, నాకు కొంచెం మీరు కొంచెం రాసి పెట్టరారా లీవ్ లెటర్ అని మన ఫ్రెండ్స్కి పక్కన వాళ్ళకి ఇచ్చి రాపిచ్చేవాళ్ళం. లీవ్ లెటర్ రాసాక ఒక్కొక్కసారి మేడమ్స్ క్లాస్లో ఏం చేస్తారు, లీవ్ లెటర్ ఖచ్చితంగా పేరెంట్స్ అయిన ఉంటేనే మేము తీసుకుంటాము, లేకపోతే తీసుకోము అని అంటారు. అలా చేయము ఆ లెటర్ని, లీవ్ లెటర్ని తీసుకోము అంటారు. అప్పుడు మనం ఏం చేస్తాం, మనము రాసేదే ఆ లీవ్ లెటర్ రాంగ్, అబద్ధం రీజన్ పెడదాం. మనం ఏదైనా అబద్ధం రాసినప్పుడు మన పేరెంట్స్ తోటి సైన్ తీసుకోవడానికి ఎన్ని తంటాలు పడతామంటే నానా తంటాలు పడతాం, కింద మీద పడి సైన్ పెట్టించుకుంటాం. ఇక సైన్ పెట్టించి తీసుకెళ్ళి మేడంకో లేకపోతే సార్కో ఇస్తాం. ఇలా సిల్లి సిల్లి రీజన్స్ అన్నమాట, సిల్లి సిల్లి అబద్ధాలు. ఒకవేళ మనకు బద్ధకము పీక్ స్టేజ్లో ఉన్నదనుకో, అప్పుడు ఏమి చేస్తాం, అసలుకే మనకు బద్ధకం, ఆ బద్ధకం ఇంకా పీక్ స్టేజ్లో ఉంటే హ్మ్, ఎవరో ఒకరు ఉంటారు కదా, ఏహే ఎవరు రాస్తారు లీవ్ లెటర్, లీవ్ లెటర్ రాయడం అవసరమా అని అనుకుంటాం. ఒక్కొక్కసారి లీవ్ లెటర్ రాయకుండానే స్కూల్ బంద్ చేస్తాం. ఇంకా నెక్స్ట్ డే స్కూల్లో ఇక సార్ వాళ్ళు, టీచర్స్ వాళ్ళు ఇచ్చే పనిష్మెంట్ అంతలా ఉండదు. అంటే నువ్వు ఎలాగో స్కూల్ డుమ్మా కొట్టావు, కనీసం లీవ్ లెటర్ అయినా రాసి ఇవ్వచ్చు కదా, ఎందుకు రాలేదు, మా రీజన్ తెలిస్తే కదా, లీవ్ లెటర్ రాయడం కూడా నీకు రాదా అని క్లాస్లో మేడం సార్లు పెద్ద లెక్చర్ ఇచ్చేవాళ్ళు. మనకి <laughs> లీవ్ లెటర్ రాయడం కూడా అంత బద్ధకం అయితే అలా ఉండేది. మనము ఇంత అసలుకి ఒక్కోసారి అనిపిస్తుంది మనకి, అప్పటికి మనం లీవ్ లెటర్ రాయడం చాలా పర్ఫెక్ట్గా అయిపోతాం. ఆహా నాకు లీవ్ లెటర్ రాయడం వచ్చేసింది వచ్చిన ఎగ్జైట్మెంట్ ఉంటుంది. మనకి ఇంగ్లీష్ ఎగ్జామ్లోనే ఏదో ఒక హిందీలోనో ఇంగ్లీష్లోనో ఏదో ఒక ఎగ్జామ్లో లీవ్ లెటర్ వస్తే బాగుండు, మనం తొందర రాసి రాసేయచ్చు అనే ఫీలింగ్తో ఉంటాము. ఎందుకంటే మనం పర్ఫెక్ట్ అబద్ధాలు రాసి రాసి ఉంటాం కదా లీవ్ లెటర్, అందుకే అది మనకు నోటెడ్ అయిపోతుంది. ఇంగ్లీష్ ఎగ్జామ్లో వచ్చిన బాగుండు, మనం లీవ్ లెటర్ వస్తే బాగుండు మంచిగా రాసిస్తాం అనే ఫీలింగ్లో ఉంటాము. ఇలా ఉండేది. ఇంకా లీవ్ లెటర్లో మనం మెయిన్గా ఏం చేస్తామంటే ఏదో ఒక సందర్భంలో దొరికిపోతాము. ఎందుకంటే అక్కడ మనం full stops, commas, రెస్పె reason, రెస్పెక్టెస్, thank ఇట్లా అన్నీ కొక్కొ చిన్న చిన్న మిస్టేక్. అసలు ఈ లీవ్ లెటర్ మీరే రాసారా, ఎవరిదైనా రాపిచ్చారా, ఈ హ్యాండ్ రైటింగ్ నీది కాదు కానీ మేడమ్స్ గుర్తుపడతారు. అప్పుడు చూసుకోండి ఇంకా అప్పుడు ఒక పనిష్మెంట్ మామూలుగా ఉండదు, వేరే లెవెల్లో ఉంటుంది. మనం ఒక్కొక్కసారి మనం లీవ్ లెటర్ రాయడం కోసం ఏం చేస్తాం, మనం స్కూల్లోనే రాసేస్తాం. స్కూల్లో ఒక వైట్ నోట్బుక్ తీసుకొని చింపేసి ఇంకా లీవ్ లెటర్ రాసేసి మన బ్యాగ్లో పెట్టేసుకుంటాం. ఆ రాసిన లెటర్ ఒక్కొక్కసారి మేడంకి ఇవ్వడానికి, మేడంకి ఇవ్వాలి కదా నెక్స్ట్ డే, ఇవ్వాల్సినప్పుడు మనం బ్యాగ్లో వెతుకుతుంటే ఒక్కొక్కసారి దొరకదు. అప్పుడు మన హడావుడి మామూలుగా ఉండదు. ఎట్లుంటుందంటే లోపల టెన్షన్ అవుతుంది, రెండు రాసిన లెటర్ బ్యాగులోనే పెట్టాను కదా దొరకట్లేదు ఏంటి అసలు, కానీ ఓ మామూలు హడావుడి చేయం, అలా ఉండేది. సో ఆ మెమరీస్ గుర్తు చేసుకుంటే భలే అనిపిస్తుంది. ఇప్పుడు లీవ్ లెటర్ రాయాలని ఏది రాయాలని మనం మొబైల్లో గూగుల్ చేసుకుంటే రాసేస్తున్నాం. అప్పట్లో అవన్నీ ఏమీ లేవు. మనం నోటెడ్ ఫ్రెండ్స్ను వాళ్ళని వీళ్ళని అడిగి ఓ చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా అట్లా ఎట్లా సరి చేసుకుని రాసుకునే వాళ్ళం. ఆ మెమరీస్ వేరే, ఆ మెమరీస్ ఇప్పటికి మళ్ళీ రావు. ఆ రోజులు వేరు, ఆ బ్యూటిఫుల్ డేస్ మర్చిపోలేము. ఆహా భలే అనిపిస్తుంది తలుచుకుంటేనే. సో మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకే అండి, thank you for watching video. Bye, see next video.